నూనెలో వేసి తీసిరా ఏంటివి?
మొత్తానికైతే కర్ణాటకలోకి వచ్చినాము.
ఎక్కువ ఆయిల్ ఏముండదు, ఎక్కువ ఆయిల్ ఉండదు.
కర్ణాటకలో ఇగో రాయచూరు దాటి కర్ణాటకలో వచ్చేసినాము.
రాయచూరు దాటినాం. కొప్పల్ కొప్పల్ పోతున్నాం పోతున్నాం.
కర్ణాటకలో చపాతీలు, చట్నీ, పచ్చడి, మామిడికాయ పచ్చడి, కొత్త పచ్చడితోటి హాయిగా తిని ఇక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ బయలుదేరుతాము.
అనగా.
మీరు అనుకో జల్దీ నాకు గంటే మళ్ళా మళ్ళా
సూపర్గా చూసుకోవచ్చు. అగో అగో ఏం పచ్చడి అది?
గంటదే గంటదే. ఆలు మసాలా
అగో ఆలు మసాలా కర్రీ సూపర్, ఏ సూపర్. చూసుకో ఇక
కొంచెం కొంచెం తిను, ఎందుకంటే
లాగించేస్తాం. ఇదిగో ఆలు మసాలా ఎక్సలెంట్ కర్రీ, అది చూసుకోండి
చలో తర్వాత అయిపోయినాక చూసుకోరు మరి.
అల్లుడు నాకు ఇంతమంది వచ్చిన అల్లుడు.
సూపర్.
పైసలు అయితే దాన్ని 50 రూపాయలు ఒకటి
తక్కువ మరి పైసలు అవుతాయి, కాస్ట్లీ. మన న్యాచురల్ ఫుడ్, సహజమైన ఫుడ్ దొరకడం అంటే మామూలు విషయం కాదు. ఇగో ఏ చూసుకో, తీయగుంటుందా?
ఏముంటుంది,
కారం వేయలే.
కారం వద్దని చెప్పి
ఎక్సలెంట్, సూపర్గా. లైట్ కింది పెట్టు, నేను రొట్టెకి పెట్టు, నేను చూసుకుంటా దాన్ని. ఓకే చూసుకో. ఇగో ఆలు కర్రీ లాగించేస్తున్నాం.
అందరూ సేమ్ To same.
Okay super.
అందరు తిన్నారా ఫ్రెండ్స్?
వాళ్ళకి ఇప్పుడు ఈ టైం దాకా ఉంటారా? ఇక మనం అంటే ప్రయాణంలో ఉన్నాం కాబట్టి మన పని మనం చేసుకుంటున్నాం. చూడవచ్చు, కర్ణాటకలో ఉన్నాం. బండి ఇక్కడ పెట్టినాం, పార్క్ చేసినాం సైడ్కు. తనకైతే ఇక్కడ హాయిగా నిమ్మలంగా లాగించేస్తూ ఉన్నాం. సూపర్. ఓకే మరి బాయ్, thank you.
కొంచెం దోశలు చేస్తాం మేము ఇస్తాం. మావాడు లేకపోతే తినడు మళ్ళీ ఇప్పుడు చేస్తాడు.